విద్యార్థులకి చట్టసభలపై అవగాహన కల్పించడం ఎంతో అవసరమని దాన్ని దృష్టిలో పెట్టుకుని Meru International School ఆధ్వర్యంలో పలు అంశాలపై విద్యార్థులకి అవగాహన కల్పించేందుకు మోడర్న్ యునైటెడ్ నేషన్ 24 పేరుతో పోటీ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు Meru International School founder and chairman Meghanarao Jupally. మియాపూర్ Meru స్కూల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి British Council high commissioner mister Gareth Owen ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
Representing different nations and committees, and you give out different perspectives.
Hyderabad లో ఉన్న 40 పాఠశాలల నుండి దాదాపు 300 మంది విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ డిబేట్ అండ్ డిస్కషన్ కాంపిటీషన్స్ లో మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకి విజేతలుగా నిర్ణయించి పారితోషికం అందజేస్తామని తెలిపారు మేఘనరావు.
అడ్జస్టింగ్ కెపాసిటీస్ కూడా కొంచెం పెరుగుతాయండి. ఇప్పుడు లైఫ్లో ఏదున్నా మనకి కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అంటే ఒక ఇష్యూని ఎలా మనము బయటపడాలి అడ్జస్టింగ్గా, ఎందుకంటే అన్నీ 100% ఒక సైడే ఉండవు కదా. సో అలాంటి కాన్సెప్ట్స్ నేర్పించడానికే మనకి ఇది మోడల్ యునైటెడ్ నేషన్స్ అని మన మేరుది. అండ్ దీని వల్ల వచ్చే ఎక్స్పీరియన్స్ పిల్లలకి అంత ఇంత తక్కువ కాదు, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది. అండ్ అదే మనము మన మేరు స్కూల్ ఇక్కడ ఇద్దాం అనుకుంటుంది. దానివల్లే ఇది మనం రెండో ఎడిషన్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అలానే ఎవ్రీ ఇయర్ చేసుకుంటా పోయి ఇది ఒక నేషనల్ లెవెల్గా తీసుకెళ్దామనే ఐడియా ఉందండి.